సావధాన్.
తిను, తినిరా.
Left, right. सावधान। पीछे मुड़। Welcome. आइए। स्वागतम। Scout guide clap.
గాయత్రిని సన్మానించడానికి మన కాలేజ్కి ఈరోజు బలరాం గౌడ్ సార్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా, తర్వాత మన డీసీఓ మేడం గారు కూడా వచ్చారు. అందరినీ మనం మన చప్పట్లతో ఆహ్వానిద్దాం.
గాయత్రి సాధించినటువంటి ఈ విజయం మన స్కూల్కి, మన కాన్స్టిట్యున్సీకి, మనకందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భాన్ని పునస్కరించుకొని గాయత్రిని అప్రిషియేట్ చేయడానికి, అలాగే గాయత్రిని సన్మానించడానికి మన మండల కన్వీనర్ గారైనటువంటి బలరాం గౌడ్ సార్ గారు మన మధ్యకి రావడం చాలా చాలా సంతోషం. Welcome sir. మీరు గాయత్రిని ఇలా సన్మానించడానికి మీరు ముందుగానే మాకు చేసి మా ఇన్స్టిట్యూషన్ని మీరు రావడానికి మేము చాలా ఆనందిస్తున్నాం సార్. అలాగే సార్తో పాటు వచ్చినటువంటి టీడీపీ లీడర్స్, కన్వీనర్స్ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలండి. అలాగే డీసీఓ మేడం గారు కూడా ఈ సమయంలో మనతో జాయిన్ అవ్వడం దానికి ఇంకా ప్లస్ అవుతోంది. Thank you madam. ముందుగా బలరాం గౌడ్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి వచ్చిన పెద్దలు డీసీఓ గారికి, మన స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా వెల్దుర్తి మండల టీడీపీ నాయకులకు అందరికీ, ఈరోజు పత్తికొండ నియోజకవర్గం నుంచి మాక్ అసెంబ్లీలో మన స్కూల్ తరపున గాయత్రి అనే అమ్మాయి మన అసెంబ్లీ ముందు వేసిన ప్రాంగణంలో ఆ అమ్మాయికి ఈ స్కూల్ వాళ్ళు మన పత్తికొండ నియోజకవర్గం అంటే నియోజకవర్గంలో 5 స్కూళ్ళు ఉంటాయి. ఈ 5 స్కూళ్ళ నుంచి కూడా ఈ అమ్మాయి ఎన్నికైందంటే ఈ అమ్మాయి వెనక ఎంత ఈ టీచర్ల పాత్ర ఎంత ఉంది, అధికారుల పాత్ర ఎంత ఉందంటే అర్థం చేసుకోవాలి మనం. అదేవిధంగా ఈ స్కూల్లో ప్రతి విద్యార్థి కూడా ఈ ఐఐటికి సెలెక్ట్ అయినారు చాలా మంది. మన పత్తికొండ నియోజకవర్గంలో చాలా మంది ఐఐటికి కూడా సెలెక్ట్ అయినారు. ఈ మాక్ అసెంబ్లీలో జరిగినట్లనే మాక్ అసెంబ్లీలో మన అమ్మాయికి స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి పదవి ఇచ్చినట్లున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమం నుంచి మేము కోరుకునేది ఏమంటే, పత్తికొండ నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్యే గారికి కూడా రాబో రోజుల్లో మంత్రి పదవి రావాలని కోరుకుంటున్నాను. ఈ అమ్మాయిని నేను అభినందిస్తున్నాను.
గారికి మరియు వేదిక అలంకరించిన అధికార ప్రతినిధులకు మరియు పాత్రికేయులకు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి మన ఉపాధ్యాయ వర్గానికి మరియు పిల్లలందరికీ కూడా నా శుభాభినందనలు. సో కరెక్ట్గా ఒక 23వ తారీఖు ఇక్కడ ప్రేయర్కి అటెండ్ అయ్యి మనం అభినందించినటువంటి గాయత్రి మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ స్టేజ్ మీద నిల్చుకొని మనందరి దగ్గర మళ్ళీ అభినందనలు తీసుకోవడం నిజంగా గర్వకారణం. సో ఇదంతా కూడా మనందరికీ, మిగిలిన విద్యార్థులందరికీ కూడా, విద్యార్థినులందరికీ కూడా ఒక మోటివేషన్ లాగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాకపోతే ఈ అవకాశం ఏదైతే మనకి ఇప్పుడు మాక్ అసెంబ్లీలో మనకి ఈ అమ్మాయికి ఏదైతే ఛాన్స్ వచ్చిందో, ఇది నెక్స్ట్ ఉన్నటువంటి నెక్స్ట్ 4 ఏళ్ల పాటు కూడా ఉంటుంది. కాబట్టి మిగిలిన విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని మళ్ళీ చేపుచ్చుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ దీని తర్వాత మనందరి ముందు ఉన్నటువంటి మరొక టార్గెట్ ఏంటి అంటే 100% రిజల్ట్. సో దీని కొరకై విద్యార్థినులందరూ కూడా ఒక లక్ష్యంగా పెట్టుకొని, ఇందాక సార్ ఇంకొకటి కూడా చెప్తున్నారు, ఐఐటి, నీట్, మెడిసిన్ సీట్లు అని చెప్పి. సో ఇక్కడ మొత్తం అందరూ విద్యార్థినులు లేరు కానివ్వండి సార్, ఈసారి మనము ఒక 5 5 మెంబర్స్ ఐఐటి నీట్ కి కూడా తీసుకుంటున్నాము. వాళ్ళకి కూడా స్పెషల్ కోచింగ్ ఇస్తున్నాము. సో ఈసారి మనకి వెల్దుర్తి నుంచి కూడా ఎన్ఐటి, ఐఐటి లేదా నీట్ మెడికల్ సీట్స్ కూడా మనకి లక్ష్యంగా మనం పనిచేస్తున్నాము. వాళ్ళందరికీ కూడా స్పెషల్ కోచింగ్ అనేటటువంటిది కూడా మనం టార్గెట్ గా పెట్టుకున్నాము. కాబట్టి ఈసారి 100% అండ్ మనకి ప్రొఫెషనల్ కాలేజెస్ లో అడ్మిషన్స్ అనేటటువంటిది మా ధ్యేయంగా ఇక్కడ మా ప్రిన్సిపల్ కానివ్వండి, మా ఉపాధ్యాయ వర్గం కానివ్వండి, విద్యార్థినులందరూ కూడా కృషి చేస్తారని తెలియచేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you sir, thank you. And once again congratulations to Gayatri again. Thank you.
మన కర్నూలు డిస్టిక్, మన పత్తికొండ నియోజకవర్గం, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి మన అంబేద్కర్ గురుకుల పాఠశాల నందు మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ అయితేనేమి, మరి గాయత్రి అనే అమ్మాయిని సెలెక్ట్ చేయడము ఒక అద్భుతం. ఎందుకంటే ఆ అమ్మాయి మాట్లాడుతుంటే నేను చూసిన, ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఇట్లా మాట్లాడుతుంటే మనం చూస్తాము, అదే పనిగా నేను చూశాను. కాకపోతే ఆ అమ్మాయి ఆ చిన్న ఏజ్లో ఆ కట్టు బొట్టు, ఆ చీర అన్ని గమనించిన నాకు మాత్రం ఖచ్చితంగా సవిత మేడం గారు గుర్తొచ్చినారు. కానీ అమ్మాయిని ఎవరైతే సెలెక్ట్ చేశారో వారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.
దగ్గరకు రా.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. మొదటగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సొసైటీకి, గురుకులాలకు, తర్వాత మన సెక్రటరీ గారికి, తర్వాత మన మినిస్టర్ గారు, తర్వాత మన జిల్లా కార్యనిర్వాహకులు మేడం గారు, డాక్టర్ శ్రీదేవి మేడం గారు, తర్వాత మహోదయులు మన ప్రిన్సిపల్ మేడం గారు, మనందరికీ కూడా మన ఆణిముత్యమైనటువంటి గాయత్రి వల్ల ఎంతో ఆనందంగా ఉంది, గర్వంగాను ఉంది. సో మన గాయత్రి గలగల పారే నదీ ప్రవాహము వలె ఎంతో ధారాళంగా తనలో ఉండే పాండిత్యాన్ని, తనలాగే మన స్కూల్లో చాలా మంది విద్యార్థులు ఉన్నారు. అయితే తనకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని మన సొసైటీకే ఒక గొప్ప ఘనంగా జ్ఞాపకార్థకంగా తను నిలిచిపోయింది. వెల్దుర్తి మండలంలో మన స్కూల్కి గాయత్రి చేసిన ఈ గొప్ప పని వల్ల, తన పాండిత్యం వల్ల ఏమైంది, ప్రజలందరిలో కూడా మన స్కూల్కి ఒక మంచి పేరు వచ్చింది. తర్వాత నాయకులు, అధికారికంగా ఉండే నాయకులు ఎంతో మంది వస్తున్నారు, సన్మానం కూడా జరిగిస్తూ ఉన్నారు. అందుని బట్టి పెద్దలకందరికీ కూడా మా స్కూల్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. డిసిఓ మేడం గారు పిల్లల్ని తన బిడ్డల్లాగా భావించి ఎంతో ఎంకరేజ్ చేస్తారు. ఇప్పటికే ఈ అకాడమిక్ ఇయర్కు చాలా సార్లు మేడం గారు మన స్కూల్కు వచ్చారు కదా. ప్రతి విషయంలో కూడా మనల్ని ఎంతగానో ప్రోత్సహించటం వల్లే మనం ఈనాడు ఈ ఘనతను సాధించగలిగాం. అలాగే జంట కవుల్లాగా మన ప్రిన్సిపల్ మేడం గారు కూడా డిసిఓ మేడం గారితో పాటు తను కూడా సంతోషంగా మన స్టూడెంట్స్ అందరినీ కూడా ప్రోత్సహించారు. ఈనాడు ఈ యొక్క ఘన విజయానికి కారకులయ్యారు. ఈ సందర్భంగా పెద్దలకు పూలమాలలతో సత్కరిద్దాం. పత్తికొండ ఎమ్మెల్యే గారైనటువంటి కేఈ శ్యాంబాబు గారు ఆధ్వర్యంలో మన అధికారిక నాయకులు మన స్కూలుకు చాలా సహాయంగా ఉంటూ ఉన్నారు. సో ఈ కారణంగా మన స్కూల్లో మాత్రమే ఇలాంటి విజయాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. పెద్దలు కూడా చాలా సార్లు వచ్చి ఇక్కడ సత్కరిస్తూ ఉన్నారు. అందును బట్టి మన స్కూల్ తరపున వీళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. అలాగే సార్, చాలా మా స్కూల్కు మీరు సహాయంగా ఉంటారని మేము ఆశిస్తూ ఉన్నాము. తర్వాత విజయాన్ని సాధించినటువంటి గాయత్రికి బలరాం గౌడ్ సార్ గారు గిఫ్ట్ను ఇవ్వడానికి వచ్చారు, సన్మానం చేయడానికి కూడా వచ్చారు. సో ఇది చాలా సంతోషకరమైన విషయము. అందును బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
One, two, one, two, three. One, two, one, two, three. Good afternoon to everyone. ఇక్కడికి వచ్చిన డిసో మేడం గారికి, సార్కి, అందరికీ నా ధన్యవాదాలు. నాకు ఇంత అంటే ఇక్కడి వరకు నేను మండల్ లెవెల్లో గెలిచి, డిస్టిక్ లెవెల్లో గెలిచి, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో గెలిచి, ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళి, మరియు ఇక్కడ అమరావతికి వెళ్ళి అక్కడ మినిస్టర్ పదవి దొరకడం అనేది నా అదృష్టం. మరియు నన్ను ఇంత వరకు నడిపించిన నా టీచర్స్ అందరికీ నా heartful congratulation. Thank you ma'am, heartful thank you. నా పేరు గాయత్రి. నేను ఏపీఎస్డబ్ల్యూఎస్ స్కూల్ వెల్దుర్తిలో చదువుతున్నాను. 10th class చదువుతున్నాను. మా స్వర్ణ మేడం, మా సోషల్ మేడం స్వర్ణ మేడం, మా ప్రిన్సిపల్ మేడం లక్ష్మీ ప్రసన్న మేడం, దీస్వ మేడం, శ్రీదేవి మేడం గారు అందరు నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. నేను వెళ్ళే రోజు కూడా మా డిసో మేడం గారు వచ్చి నన్ను అభినందనలు తెలియజేసి ఇంకా కొంచెం రెట్టింపు కాన్ఫిడెన్స్ ని పెంచారు. మా మేడం లక్ష్మీ ప్రసన్న మేడం, మా స్వర్ణ మేడం అందరూ నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. అలాగే వరలక్ష్మి మేడం కూడా నాకు చాలా స్పీచ్ ఎలా మాట్లాడాలనేది కూడా ట్రైన్ చేసినారు. Thank you ma'am. అలాగే ఇక్కడికి వచ్చిన సార్ వాళ్ళందరికీ thank you. నేను ఎమ్మెల్యే గారు, అలాగే నేను కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో గెలిచిన తర్వాత మేము ఎమ్మెల్యే పత్తికొండ ఎమ్మెల్యే సార్ దగ్గరికి పోయినాం, శ్యామ్ కుమార్ సార్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ సార్ కూడా నన్ను ఇట్లా శాలువా కప్పి ఎంతగానో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని ఇంక్రీజ్ చేసినారు. నేను అక్కడికి వెళ్ళి ఎలా ట్రైన్ అంటే అక్కడ వెళ్ళి ఎలా కూర్చొని ఎలా మాట్లాడాలి అనేది కూడా సార్ నాకు టిప్స్ తన పక్కన సార్, నేను స్టూడెంట్ అయినా కానీ నా సార్ నన్ను తన పక్కన కూర్చోబెట్టుకొని చెప్పడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. సార్ కి thank you so much sir. అలాగే సార్ అక్కడ ఎట్లా మాట్లాడాలనేది చెప్పడం వల్ల నాకు ఇంకా కాన్ఫిడెన్స్ అనేది పెరిగి ఎమ్మెల్యే కాదు నేను సార్ పేరుని ఇంకా నిలబెట్టాలి అని చెప్పి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా నేను అక్కడ అక్కడ మాట్లాడడం జరిగింది అసెంబ్లీలో. అక్కడ మాట్లాడుతున్నంత సేపు నాకు మా టీచర్స్, ఎమ్మెల్యే సార్ అందరూ నా మైండ్ లో రిమెంబర్ అయ్యారు. ఎందుకంటే మేడం వాళ్ళు, సార్ వాళ్ళ వల్లనే నేను ఇంత దూరం వచ్చినానని ఎంతో ప్రౌడ్ గా చెప్పుకుంటున్నాను. ఏపీఎస్డబ్ల్యూఎస్ సొసైటీ అనేది అందరినీ ఈ ఒక్క విషయంలోనే కాదు, ఆల్ రౌండర్ అన్నమాట మా సొసైటీ. గేమ్స్ లోనైనా కానీ దేంట్లోనైనా కానీ ప్రతి దాంట్లోనూ ముందడుగులో ఉంటుంది. అలాగే మన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అయినా, మినిస్టర్ సార్ అయినా, సెక్రటరీ సార్ అయినా, డిసో మేడం అయినా, ప్రిన్సిపల్ అయినా ప్రతి ఒక్కరిని ఎంతగానో ప్రోత్సహించారు. ఇది ఒక్క దాంట్లోనే కాదు, అన్ని విషయాల్లో గేమ్స్ లోనైనా కానీ, ఎక్కడికైనా సైన్స్ ఫేర్ విషయాలలోనైనా కానీ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తారు. చదువులోనూ కూడా మేము ఎంతగానో ప్రోత్సహిస్తారు. పోయిన ఇయర్ కూడా మాకు ఇంటర్ లోన 100% రిజల్ట్ వచ్చింది. అది మా మేడం అండ్ మా మేడం వాళ్ళ కృషినే. ఇలాగే 10th లో కూడా 584 దివ్యక్క పోయినసారి, ఈసారి కూడా మేము ఖచ్చితంగా 100% తెస్తామని మా చెప్తున్నాను.
వచ్చిన పెద్దలందరికీ, బలరాం గౌడ్ సార్ గారికి, మా కార్యదర్శి మేడం అయినటువంటి డాక్టర్ శ్రీదేవి మేడం గారికి, మా ప్రిన్సిపల్ గారైన లక్ష్మీ ప్రసన్న మేడం గారికి, మా స్టాఫ్ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి, మీడియా సభ్యులందరికీ కూడా నమస్సులు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాతోటి విద్యార్థులు, నా విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు. విద్య అభ్యసించటంలో, మేము పిల్లలకి నేర్పించడంలో మా శాయశక్తులా మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాము. అందరికీ ఒకే రకమైన తెలివితేటలు ఉండకపోవచ్చు, కానీ పిల్లల తెలివితేటలను వెలికి తీయటమే మా ప్రథమ కర్తవ్యంగా మేము కృషి ఆ దిశగా ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలా మట్టిలో మాణిక్యం లాగా, గిఫ్టెడ్ చిల్డ్రన్ లాగా మాకు గాయత్రి మా ఇన్స్టిట్యూషన్ కి దొరికిన వజ్రం లాగా నేను ఫీల్ అవుతున్నాను. ఆ స్టూడెంట్స్ ని బట్టి టీచర్ కు గౌరవం రావడం అనేది, ఆ స్టూడెంట్ ని బట్టి నాకు ఇలా సన్మానించడం అనేది నా జీవితంలో నేను మర్చిపోలేని ఒక గొప్ప మధుర స్మృతిగా నేను భావిస్తున్నాను. మా ప్రిన్సిపల్ మేడం బ్యాక్ బోన్ లాగా మా స్కూల్ కి నడిపిస్తూ, అన్ని విషయాల్లో మమ్మల్ని ప్రోత్సహిస్తూ, ప్రతి విషయంలో ఏ పొరపాటైనా ఏ సమస్య అయినా అన్ని విషయాల్లో మమ్మల్ని వెన్ను తట్టి ముందుండి నడిపిస్తున్నారు. మా స్టాఫ్ అంతా కూడా మాకు అన్ని విషయాల్లో కోఆపరేట్ చేస్తూ, ఏ సబ్జెక్ట్ అని కాదు, అన్ని సబ్జెక్ట్ విషయంలో అయినా కూడా అందరూ మాకు ఒకరికొకరు సహకరించుకుంటూనే ముందుకెళ్తున్నాం. ఇక మీదట కూడా అన్ని విషయాల్లో ముందుండి నడిపిస్తామని, వెనకుండి నడిపించే మా కార్యదర్శి మేడం శ్రీదేవి మేడం గారికి, మా సెక్రటరీ సార్ గారికి, మా మినిస్టర్ సార్ గారికి అందరికీ సభాముఖంగా ఇప్పుడు అలాగే ఎమ్మెల్యే సార్ శ్యాంబాబు సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Participate చేసినటువంటి సందర్భంగా మీరందరూ కళాశాలకు రావడం, ఈ విధంగా అభినందన చేయడం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. సో ఈ సందర్భంగా మీ తరపున నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ 100% వచ్చిన తర్వాత మా హైయెస్ట్ మార్క్స్ కి మళ్ళీ మీరు ఇంకొకసారి వచ్చి మా ఉపాధ్యాయ బృందానికి, మా స్టూడెంట్స్ కి మళ్ళీ కూడా సన్మానం చేసేటటువంటి అవకాశం ఖచ్చితంగా మీకు కల్పిస్తామని నేను వాగ్దానం చేస్తున్నాను. ఓకే.
ఈరోజు ఈ యొక్క శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మా మధ్యకు వచ్చినటువంటి బలరాం గౌడ్ సార్ గారికి, లీడర్స్ అందరికీ కూడా, చైర్మన్కి, వచ్చినటువంటి లీడర్స్ అందరికీ కూడా మా కళాశాల తరపున, మా విద్యార్థుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గాయత్రిని సన్మానించి ముందే అసెంబ్లీకి వెళ్ళే కన్నా ముందే, మాకు అసెంబ్లీకి వెళ్ళే కన్నా ముందే గాయత్రిని ఎంతో ప్రోత్సహించి సన్మానించినటువంటి పత్తికొండ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారైన శ్యామ్ బాబు గారికి కూడా మా కళాశాల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా ఇన్స్టిట్యూషన్స్ ని, అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాలు ఆల్రౌండ్ డెవలప్మెంట్ దిశగా పయనించాలని ప్రతి విషయంలో విద్యార్థుల్ని ప్రోత్సహించి ముందు నిలబెట్టండి అని మాకు టైం టు టైం గైడెన్స్ ఇస్తున్నటువంటి మా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారికి మరియు సెక్రటరీ గారికి, మా డిస్ట్రిక్ట్ కన్వీనర్ I Sridevi madam గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కళాశాల తరఫున తెలియజేస్తూ ఉన్నాం. సో ఈ మేము లాస్ట్ ఇయర్ మా రిజల్ట్ ని మేము ప్రూవ్ చేసుకోగలిగాం. అంటే మేడంకి చెప్పినట్టు మేము 100% జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్, దాంతో పాటు ఆల్ ఫస్ట్ క్లాసెస్ కూడా తెచ్చుకున్నాం. 10th class కూడా మా పర్సంటేజ్ చాలా ఇంప్రూవ్ చేసుకున్నాం, హైయెస్ట్ మార్క్స్ సాధించాం. దానికన్నా ఎక్కువ బాధ్యత ఈ ఇయర్ ఉంది అనుకుంటున్నాం. డెఫినెట్ గా ఈ ఇయర్ కూడా senior inter 100% result with all first classes దిశగా మా బృందం అంతా కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఇదంతా ఓవరాల్ గా మా ఇన్స్టిట్యూషన్ లో ఏదైనా ఒకటి అనుకున్నామంటే మా టీం మొత్తం కూడా, అంటే ప్రిన్సిపల్ దగ్గర నుంచి అధ్యాపకులు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా, స్పెషల్ టీచర్స్ వీళ్ళని లేకుండా అందరూ ఒకే స్ఫూర్తితో ఆ టార్గెట్ ని అచీవ్ అవ్వాలని అందరూ సపోర్ట్ చేస్తుంటారు. అదే మా బలం కూడా. సో ఈ మా ఇన్స్టిట్యూషన్ లో ఉన్న ప్రతి విషయంలో విద్యార్థులందరికీ ఎప్పుడు మేము మా సపోర్ట్ ఇస్తూ వాళ్ళ ఉన్నత స్థితికి మేము అహర్నిశలు కష్టపడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అలాగే మాకు వెనకుండి ప్రోత్సహిస్తున్నటువంటి మా చైర్మన్ అండ్ చైర్మన్ గారికి వెనుకున్న సపోర్ట్ చేస్తున్న మన బలరాం గౌడ్ సార్, రమాకాంత్ సార్, వీళ్ళందరికీ కూడా అలాగే మీడియా బృందం కూడా మాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. అన్ని వేళలా వాళ్ళ కోఆపరేషన్ ఇస్తున్నారు. దాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you one and.